Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కోసం జనం పోటెత్తడానికి రీజన్ ఇదే. ఏపీ అంటేనే చైతన్యవంతమైన తీర్పు అని చెబుతారు. ఒకసారి నెగ్గిన పార్టీని మరోసారి నిర్దాక్షిణ్యంగా దించేస్తారు. ఇది రాజకీయ లెక్క. ఉమ్మడి ఏపీలో కూడా ఒకసారి tdp కి, ఒకసారి కాంగ్రెస్కి ఛాన్స్ ఇస్తూ పోయారు. మధ్యలో వైఎస్ఆర్ రెండుసార్లు సీఎం అయ్యారు అంటే తెలంగాణ ఓట్లు సీట్లు ఎక్కువ రాబట్టే అన్న విశ్లేషణలు ఉన్నాయి. 2009లో కూడా ఏపీలో ప్రజారాజ్యానికి చోటు ఇచ్చి తనదైన మార్కుతో మార్పు చూపించారు. ఇక 2014లో చంద్రబాబుకు అధికారం ఇస్తూనే పక్కలో బల్లెంలా జగన్కి కూడా ఉంచారు. వైసీపీకి సైతం 67 సీట్లు ఇచ్చారు. అలాగే 2019లో వైసీపీకి 151 సీట్లు ఇచ్చి ఆ పార్టీకే షాక్ ఇస్తే 2024లో కూటమికి 164 సీట్లు ఇచ్చి వారిని సైతం గుక్క తిప్పుకోకుండా చేశారు. ఇలా ఏపీ జనాలు ఎప్పటికప్పుడు విలక్షణమైన తీర్పు ఇస్తూ పోతున్నారు ఏపీలో. అందుకే ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. ఇక 2024లో బంపర్ మెజారిటీతో కూటమికి అధికారాన్ని అప్పగించిన జనాలు ఇప్పుడు మళ్లీ జగన్ వైపు చూస్తున్నారు అని అంటున్నారు. జగన్ ఎక్కడికి వెళ్లినా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. తాజాగా జగన్ సత్తెనపల్లి మండలం రెంటపాళ్లకు వెళితే జనసందోహం కనిపించింది. అంతేకాదు, కేవలం 2 కిలోమీటర్ల ప్రయాణానికి 6 గంటలకు పైగా జగన్కి సమయం పట్టిందంటే జన సమర్థం ఎలా ఉందో అని అంటున్నారు. జగన్ కోసం జనాలు పెద్ద ఎత్తున తరలి రావడంతో వైసీపీ శ్రేణులు హుషారు చేస్తున్నాయి. దీనికంటే వారం ముందు ప్రకాశం జిల్లా పొదిలిలో జగన్ వస్తే వేలాదిగా జనాలు తరలి వచ్చారు. ఆ మాటకొస్తే జగన్ ఇటీవల తెనాలి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున జనం కనిపించారు. దీంతో అసలు ఏపీలో ఏం జరుగుతోంది అన్న చర్చ మొదలైంది. నిజానికి చూస్తే ఏపీలో కూటమి బలంగా ఉంది. అంతేకాదు, ఏపీలో కూటమి విజయం మామూలుది కాదు. మొత్తం సీట్లలో 95% ఆ పార్టీవే, మొత్తం ఓట్లలో 60% కూటమివే. మరి ఇంతలా దిగ్విజయం దక్కించుకున్న కూటమి ప్రభుత్వం ఏడాదిలో తాము చేయాల్సిన పనులు చేస్తోంది. సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. ఇటీవలనే తల్లికి వందనం రిలీజ్ చేసి లక్షలాది మంది తల్లుల ఖాతాలలో నగదు వేసింది. ఈ నేపథ్యంలో మరిన్ని పథకాలను అందించేందుకు సిద్ధంగా ఉంది. ఏడాది కాలంలో చంద్రబాబు కాలికి బలపం కట్టుకుని తిరుగుతున్నారు. మంత్రి నారా లోకేష్ సైతం అనునిత్యం ప్రజలలో ఉంటున్నారు. మరి ఇంతలా కూటమి ప్రభుత్వం ప్రజలకు చేరువగా ఉన్నా కూడా జగన్కి ఎందుకు జనాలు పోటెత్తుతున్నారు అన్న చర్చ సాగుతోంది. కేవలం ఏడాదికే కూటమి పట్ల వ్యతిరేకత వచ్చిందా అంటే అది కూడా పూర్తిగా నిజం కాదు. ఎందుకంటే ఇంకా 4 ఏళ్ల పాటు కూటమి చేతిలో అధికారం ఉంది. అంటే కూటమితో ప్రజలకు పని చాలానే ఉంది. అందువల్ల ప్రజలు ఏమీ తొందరపడరు. కానీ జగన్కి ఎందుకు జేజేలు అందిస్తున్నారు అన్నదే చర్చగా ఉంది. అయితే ఏపీలో జనం మాత్రం కూటమికి ఆల్టర్నేషన్గా వైసీపీని ఎంచుకున్నారని అర్థమవుతోంది.
కూటమి బాగా పాలిస్తే ఓకే, కానీ లేకపోతే వచ్చే ఎన్నికలలో ఇబ్బందులు తప్పవని చెప్పేందుకు కూడా ఈ విధంగా జనాలు వైసీపీకి వస్తున్నారని భావించవచ్చని అంటున్నారు. మరో విశ్లేషణ ఏంటంటే కూటమి పాలనలో పథకాలు వస్తున్నాయి, అయితే ఇంతకు మించి వైసీపీ ఇస్తే రేపటి ఎన్నికలలో ఆ పార్టీ వైపు కూడా జనాలు మొగ్గు చూపే ఛాన్స్ ఉందని అంటున్నారు. అంతేకాదు, ఏ ఒక్క పార్టీకి అధికారాన్ని కంటిన్యూగా ఇవ్వకుండా ఒకసారి ఒకరికి మరోసారి ఇంకొకరికి ఇవ్వడం ద్వారా బహుళ ప్రయోజనాలు పొందే ఆలోచన కూడా ఉందని అంటున్నారు. అంటే తమిళనాడు తీరన్నమాట. మొత్తానికి ఏపీ జనాల ఆలోచనలు, వారి సంతృప్త స్థాయిలు తలపండిన ఏ రాజకీయ పార్టీకి అసలు ఏమాత్రం అర్థం కానే కావని అంటున్నారు.